KBR news కి స్వాగతం.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని పీర్జాదిగూడ పరిధిలో అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. పోలీసు బందోబస్తు మధ్య అక్రమ నిర్మాణాలను తొలగించారు. తెల్లవారుజాము నుంచి హైడ్రా ఈ కూల్చివేతలు చేపట్టింది. పీర్జాదిగూడ, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లపై హైడ్రా అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఇక్కడి రహదారులు, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారని ఇటీవల హైడ్రా కమిషనర్ రంగనాథ్కు అనేక ఫిర్యాదులు వచ్చాయి. దీంతో స్పందించిన ఆయన స్వయంగా స్థలాలను పరిశీలించారు. ఈ సమయంలో ఆయన ఆదేశాలతో గురువారం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్లోని సర్వే నంబర్ ఒకటి పది పదకొండులోని అక్రమ నిర్మాణాలను కూల్చివేతలు చేపట్టారు.
చెప్పండి అన్న, ఎ- ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ మేము మేము కొనుక్కొని నాలుగు సంవత్సరాలు అవుతుందన్న.
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సంవత్సరాలు అవుతుంది. లేఅవుట్ చేసి టూ థౌసండ్ సెవెన్లో చేసారంట లేఅవుట్.
ఆ, ఓకే.
సర్వే నెంబర్ వన్లో ఉందని చెప్పి ఇవాళ వచ్చి కూలగొడుతున్నారు.
ఉమ్, ఆ,
పొద్దున వచ్చారు, ఆరు గంటలకు వచ్చారు. ఆరు గంటలకు వచ్చారు. సామాన్ గిమాన్ ఏం కాల్ చేసుకునే టైం లేదు.
ఆ.
అటు నుంచి కూలగొట్టుకుంటూ వస్తూనే ఉన్నారు.
అంటే మీకు నోటీసులు ఇవ్వాలి కదా?
నోటీస్ ఏమి ఇవ్వలేదు. మేము ఐదు సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్ కడుతున్నాము. హౌస్ కరెంట్ బిల్లు ఉన్నాయి, నల్ల బిల్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. జీ ప్లస్ వన్ గవర్నమెంటే ఇచ్చింది మాకు పర్మిషన్.
ఉమ్, ఆ,
లేఅవుట్కి పర్మిషన్ ఇచ్చిండు. మరి లేఅవుట్ చేసినప్పుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు?
ఉమ్,
మరి గవర్నమెంట్ ఆఫ్ ఎల్ఆర్ఎస్ కింద ఎల్ఆర్ఎస్ ఎందుకు కట్టుకున్నారు? ఎల్ఆర్ఎస్ కట్టుకున్నారు.
ఉమ్,
మున్సిపల్లో permission G plus one two thousand నైన్టీన్లో జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకున్నాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
పర్మిషన్ కాపీ ఉంది, హౌస్ ట్యాక్స్ ఉంది. ఐదు సంవత్సరాల నుంచి హౌస్ ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్ మొన్న కూడా వచ్చి కట్టుకొని పోయారు మున్సిపాలిటీ వాళ్ళు.
ఉమ్,
సరే, వాళ్ళు ఎవరో కోర్టులో వేస్తున్నారంట, కోర్టు కేసు కూడా నడుస్తుంది.
ఆ.
వీళ్ళు ఇవాళ పొద్దున వచ్చినారు, కథ మొత్తం ఏం లేదు, మొత్తం నోటీస్ కాదు కదా, ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు.
అంటే మీకు ఎలాంటి నోటీసులు ఇవ్వలే? ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు.
ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. వచ్చారు, కూలగొడుతూనే ఉన్నారు. మేము డైరెక్ట్ లో
డైరెక్ట్ ఉమ్, ఎ- ఎట్లా చూస్తారు? ఇంతకుముందు ప్రభుత్వాలు మిమ్మల్ని ఏమైనా టచ్ చేసినాయా?
ఇంతకుముందు ప్రభుత్వాలు ఏం టచ్ చేయలేదు.
ఆ,
వీడు వచ్చినా కాంచే, రేవంత్ రెడ్డి గారు వచ్చినా కాంచే ఇది మొత్తం జనాల్ని భయపెట్టేయడం ఒకటి, జన మొత్తం జనాల్ని భయపెట్టేయాలి, దోసుకొని తినాలి అంతే.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు సర్వే నెంబర్ వన్లో కూలగొడుతున్నారు.
ఆ, ఆ, ఆ,
సర్వే నెంబర్ వన్ మొత్తంలో ఒకటే ప్లాట్ ఉందా? ఓన్లీ రెండు వందల గజాలే ఉందా? సర్వే నెంబర్ వన్ మొత్తం ఎందుకు కూలగొట్టలేరు? పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టుకున్నారు సర్వే నెంబర్ వన్లో, అవన్నీ ఎందుకు కూలగొట్టలేరు?
ఉమ్.
మరి వాళ్ళు ఎవరు వాళ్ళు పెద్ద పెద్ద బడా బాబులను టచ్ చేసలేరు.
వాళ్ళు ఎవరు టచ్ చేస్తలేరు. ఆ,
ఓన్లీ చిన్న చిన్న రూమ్లు వేసుకున్న వాళ్ళని, చిన్న చిన్న ఏదైతే రెండు వందల గజాలు, వంద గజాలు ఏదైతే మేమైతే ఏదైతే పెద్దగా ఇష్యూ చేయమో వాళ్ళే కూలగొడుతున్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు మీకు ఇల్లు పోయింది బ్రో, మీ పరిస్థితి ఏంది నెక్స్ట్?
ఇల్లు పోయింది, ఇల్లు పోయింది. అవో సామాన్ అంతా రోడ్ల మీదే ఉంది, మొత్తం అంతా సామాన్ అంతా రోడ్ల మీదే ఉంది.
రోడ్ల మీద
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఆ, ఉమ్.
ఆ, కనీసం మేము అడిగినాం, పొద్దున్నే అడిగినాం, హైడ్రా ఇన్స్పెక్టర్ వచ్చిండు, వచ్చినప్పుడు అడిగినాం మాకు ఒక రెండు రోజులన్న టైం ఏంటి కాల్ చేసుకునే కంటే, లేదు లేదు చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో కాల్ చేసుకుని లేదంటే గుల్ల కొట్టేస్తాం మేము.
ఉమ్. అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఇంకో ఇంకో ఇల్లు లేదు ఇక్కడ ఇక.
తీసుకుంటున్నారు, గుంజుకుంటున్నారు, అవతల పడేస్తున్నారు. ఇంకో ఇల్లు లేదు, ఇది ఒకటే మేము కొన్నది, ఇది ఒకటే ప్రాపర్టీ, ఇది ఒకటే కష్టపడి కష్టపడి కొనుక్కున్నాం మేము అది.
ఆ. అది కూడా రేకుల షెడ్డే.
ఆ, అది కూడా మేము రేకులే మేము వేసుకున్నాం, అది
ఆ. చెప్పండమ్మా, మీ మీ ఇల్లేనా?
బోర్ వేసుకున్నాం
అవునండి.
ఆ, ఏంది నోటీస్ లాంటి ఏమన్నా ఇచ్చినారా?
నోటీసులు లాంటివి ఏమి ఇవ్వలేదు మాకు.
ఆ.
మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చిర్రు, స్టార్ట్ చేసేసారు.
ఆ.
మా పిల్లలు లేవలేదు, పట్టుకొని కూర్చున్నారట మా అత్తయ్య వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు లేస్తే మేము ఎక్కడ వెళ్ళాలి, మేము ఎక్కడ ఉండాలి?
ఉమ్.
ఈ ప్రభుత్వానికి తెలియాలి, మేము ఓట్లు వేయలేదా, మేము ప్రభుత్వ జనాలం కాదా?
ఉమ్.
ఓట్లు వేస్తేనే గెలిచారు కదా. మరి ఒక్కరు వచ్చి ఒక్కరు ఆదుకుంటాము అని కూడా కనీసం ఏంది సొల్యూషన్ ఏంది కూడా చెప్పట్లేదు.
ఉమ్.
దానికి ఒక ఆన్సర్ అన్న చెప్పాలి కదా.
అంటే ఇప్పుడు ఇల్లు పోయిందమ్మా, ఇప్పుడు మీ పరిస్థితి ఏంది?
మా పరిస్థితి ఏంది అంటే రోడ్డు పైన ఉన్నాము, ఇక రోడ్డు మీదనే ఉన్నాము.
ఉమ్. అంటే ఇక ఇక మీకు ఎక్కడ ప్రాపర్టీస్ ఏం లేవు ఇప్పుడు?
ఏం లేవు. ఊర్లో ఇంత ఎకరం అంత భూమి ఉంటే అది అమ్ముకొని వచ్చి ఈడ కనుక్కున్నాము. ఇప్పుడు ఆడ పోయి ఉండడానికి కూడా ఏం లేదు, ఈడ కూడా లేదు.
ఆ. ఉమ్.
అసలు ఉండడానికి ప్లేస్ లేదు. మేము ఆధారపడి ఉన్నది ఏదో నాలుగు షెడ్లు వేసుకొని రెండు రెంట్లు ఇచ్చుకొని రెంట్ల మీద బతుకుతున్నాము. ఇప్పుడు ఆ షెడ్డు లేదు, రెంట్లు లేవు, మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా ఉండాలి?
ఇప్పుడు అంటే ఆ, మీరు కొన్ని కూడా ఐదు ఆరు సంవత్సరాలు అవుతుందని చెప్తున్నారు.
అవును
నాలుగు ఫోర్ ఇయర్స్
ఇంతకుముందు కూడా వే వేరే ప్రభుత్వాలు ఉన్నాయి, అవి ఏమైనా టచ్ చేసినా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
అవును,
ఇంతవరకు అసలు ఎప్పుడు
వచ్చింది.
వాళ్ళు ఎప్పుడు రాలేదు.
ఆ.
ఇవాళనే ఇవాళ పొద్దున ఆరు గంటలకి వచ్చింది వాళ్ళు.
పొద్దున్నే
ఇవాళ ఇవాళ ఇంత సడన్ గా సీలింగ్ భూమి ఎట్లా వచ్చింది? అది కూడా రెండు వందల గజాలకి ఎట్లా వచ్చింది? ఇంత సడన్ గా సీలింగ్ భూమి అంటున్నారు వాళ్ళు. సీలింగ్ ల్యాండ్ ఇది ఒకటే ఎట్లా గులగొడతారు? సీలింగ్ ల్యాండ్ సీలింగ్ ల్యాండ్ అంటారు. సీలింగ్ ల్యాండ్ సర్వే నెంబర్ వన్లో ఇరవై మూడు ఎకరాలు ఉంది. అందులో ఏవంది గవర్నమెంట్ ల్యాండ్, ఏవంది దానిలో వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అంటారు.
ఇరవై మూడు ఎకరాలలో పేద ప్రజలే కనిపిస్తున్నారా?
గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది, ఎంత ఫెన్సింగ్ చేసిర్రు వాళ్ళు? మరి అది కూడా తీయమంటే ఆయన అడిగితే ఆయన నా మీదకి కొట్టడానికి వస్తున్నాడు.
ఎవరు?
హైడ్రా ఇన్స్పెక్టర్ అంట, సిఐ సైజులు.
ఆహా. పోలీసులు మిమ్మల్ని కొట్టి నీకు వస్తున్నారా?
కొట్టిర్రు, మా నాన్నని కొట్టిర్రు, లోపల వేసిర్రు, నన్ను కొట్టినారు.
ఆ, ఎందుకు ఎందుకు ఆ, మీద చేసుకుంటున్నారా?
వాళ్ళ సెక్యూరిటీ గార్డ్ తీసుకొని మీద చెయ్యి మొత్తం నూకేసుకొని వచ్చారు ఇక్కడ దాకా.
ఆహా, ఎవరు? ఆ.
వాళ్ళు అసలు పోలీసులు కాదు, వీళ్ళు పోలీసుల మీద చేసేది అంటారు.
ఉమ్.
వీళ్ళు హైడ్రా అని చెప్పేసి ఏదో డ్రెస్ వేసుకొని వచ్చారు.
ఆ.
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు లాగానే ఉండాలి కదా.
అవును.
ఎవరు మాకేమో నోటీస్ ఇచ్చిర్రా? కనీసం మాకు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకోలేదా?
ఆ.
మున్సిపల్ పర్మిషన్కి డబ్బులు కట్టుకోలేదా?
అంటే మీరు కొంచెం టైం అని వేడుకోవడంతో మీ పోలీసులు మీ మీదకి వస్తున్నారా?
ఎల్ఆర్ఎస్కి డబ్బులు కట్టుకోలేదా? టైం ఇవ్వండి, కనీసం కాల్ చేసే టైం ఇవ్వమని అడుగుతున్నాం.
ఉమ్.
అడిగి ఒక ఒక రెండు రోజులైనా టైం, ఒక రోజైనా టైం ఇవ్వని అడుగుతుంటే కూడా మొత్తం గుంజ అవతల పడేసి కూల పట్టేస్తున్నారు అర్ధ గంటనే.
ఉమ్. ఎంత నష్టం అయి ఉంటుంది ఇప్పుడు అది?
దగ్గర దగ్గర మాకు పదిహేను ఇరవై లక్షలు నష్టం.
ఉమ్. ఓన్లీ
ఆ షట్టర్లు మొత్తం లోపల ఫాల్ సీలింగ్ చేయించుకున్నాము, పైన రేకులు వేసుకున్నాము, బోర్ వేయించుకున్నాము, వాటర్ ట్యాంకు, పైపులు, ఎలక్ట్రిసిటీ, చాలా లోపల కబోర్డ్స్ గిబోర్డ్స్ అన్నీ చేయించుకున్నాం మేము.